నమస్కారం, రుద్రా న్యూస్కు స్వాగతం. జోహార్ తెలంగాణ అమరులకు జోహార్లు. తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలను విజయవంతం చేద్దామంటూ, అమరుల ఆశయాలను సాధిద్దామంటూ ఆదివారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పూలతో నివాళులర్పించారు హుస్నాబాద్ JAC ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా JAC హుస్నాబాద్ నియోజక కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. జయ జయ హే తెలంగాణ అందెశ్రీ గీతాన్ని రాష్ట్ర గీతంగా ఆవిష్కరణ చేయడం శుభ పరిణామమని అన్నారు. JAC కన్వీనర్ కవ్వ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఆవిర్భావ ఉత్సవాలను విజయవంతం చేయడానికి విచ్చేసిన ఉద్యమకారులకు శుభాకాంక్షలు తెలిపారు. అమరుల ఆశయాలను తెలంగాణ ప్రభుత్వం నెరవేర్చాలని అన్నారు. హైదరాబాద్లో జరిగే ఆవిర్భావ ఉత్సవాలను విజయవంతం చేసేందుకు బస్సులో నలభై మంది ఉద్యమకారులు వెళ్లారన్నారు. ఈ కార్యక్రమము ఒడిశాల శ్రీనివాస్ సహకారంతో జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో JAC నాయకులు, వ్యాపారవేత్తలు, అఖిలపక్ష నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కళాకారులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ, జై తెలంగాణ.